Friends, Srinulachavaa Vlogs.
Phone తీసుకురా.
ఈరోజు వచ్చేసి మా కోడలికి బట్టలు తీసుకుందామని తీసుకున్నాను. ఏమేమి బట్టలు తెచ్చినా అంటే బట్టలు తీసుకున్నాను. బట్టలు వచ్చేసి ఒకసారి చూపి అమ్మ బట్టలు మనం మా కోడలికి ఏమేమి తీసుకున్నా చెప్పి. అయితే ఇక మా గువ్వ వచ్చేసి 4 రోజులు వెళ్ళింది, ఈ రోజు వచ్చింది. హాయ్ చెప్పు గువ్వ.
నిన్న వచ్చినా నేను.
నిన్న వచ్చింది, 4-5 రోజుల దాకా రాలే. కాబట్టి హాయ్ చెప్పి, హాయ్ చెప్పి అట్లా బెదిరిస్తే వింటారు అనమాట వాళ్ళు. చెప్పి. కాబట్టి ఇది వచ్చేసి మా అక్క బిడ్డది అనమాట. అంటే మా అక్క లేదు కానీ డ్రెస్ తీసుకొచ్చాను అనమాట. వాళ్ళ అక్క బిడ్డది ఇది వచ్చేసి.
ఏనా?
బుద్ధి కూడా 350 రూపాయలు కట్టడం బాగుంది.
ఇది మా అక్క బిడ్డది డ్రెస్ వచ్చేసి.
అక్క బిడ్డ కాదు, మరి మళ్ళా తల్లి బిడ్డ.
మళ్ళీ ఇంకోటి షర్ట్ పాయింట్ చూపి. అక్క బిడ్డ అంటున్నా, మరి ఏమనాలే?
సెకండ్ అక్క.
సెకండ్ అక్క అంటే సెకండ్ హ్యాండ్ అక్క అనమాట. మా సెకండ్ హ్యాండ్ అక్క అని ఎందుకంటే అంటే మా అక్క లేదు. ఇక వచ్చేసి సవిత అనమాట. సవిత చేసుకున్నాడు.
ఛీ ఛీ
చూపి చూపి. ఇది వచ్చేసి పాయింట్. ఇది మా బాబాకి అనమాట. ఓపెన్ చేయ పక్కకు చూపి, ఓపెన్ చేయక పక్కకు పెట్టి. షర్ట్ పాయింట్, షర్ట్ పాయింట్ చూపి.
అదేది gold బాక్స్
gold వచ్చేసి ఆడున్న తీసుకురా gold ఆడున్నది బయట ఉన్నది.
ఏడుంది? ఆడంటే
ఇది వచ్చేసి మా అల్లుడికి అనమాట షర్టు పాయింట్. ఇది వచ్చేసి మాకు అమౌంట్ వచ్చేసి పడ్డది మంచిగా 3000 మొత్తం కలిపి 7000 దాకా అయినాయి. బ్రాండెడ్ అనేది నాకు ఎప్పుడు పెట్టలేదు అనమాట. మేము బ్రాండెడ్ చేస్తున్నాం, ఎందుకంటే బ్రాండెడ్ మనుషులు మేము. సరే, మా కోడలు తీసుకున్నాము. అంటే మా కోడలు వచ్చేసి 5 తారీఖు మ్యారేజ్ ఉంది అనమాట మా కోడలిది. అయితే మా కోడలికి ఏదైనా చిన్న బంగారం తీసుకుందామంటే బంగారం తీసుకున్నాము. బంగారం ఒకసారి ఓపెన్ చేయి, పెట్టుకో ఒకసారి చేతికి పెట్టుకో గువ్వ. ఇది బంగారం.
చేయి పెట్టుకో.
బంగారం వచ్చేసి ఎన్ని గ్రామ్స్ అంటే 2.5 గ్రామ్స్ ఫ్రెండ్స్. 2.5 అనమాట.
బాగుంది కదా.
2.5కి మినిమము వేస్టేజ్ అవన్నీ ఛార్జెస్ వేసి 25,500 పడ్డది.
27,570, 26,500.
అయితే బంగారం వచ్చేసి ఎప్పుడైనా మీరు తీసుకునేటప్పుడు బిఎస్ హాల్ మార్క్ 916 KDM బంగారము గుర్తుండాలి. ఎందుకంటే 100% బంగారం మీరు సేల్ చేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంగ నోట్ల ఒరిజినల్ నోట అనుకుంటే మనకు దొంగ నోట్లు ఉంటే బిఎస్ఆర్ మార్క్ ఉండదు, ఒరిజినల్ నోటుకి బిఎస్ఆర్ మార్క్ ఉంటుంది. కాబట్టి దీనికి బిఎస్ఆర్ మార్క్ ఉండదు. ఏడుంది లక్ష్మి చెప్పి
ఏడుందిగా?
చూడే, అది బిఎస్ఆర్ మార్క్ అనమాట. బిఎస్ఆర్ మార్క్ కాబట్టి బిఎస్ఆర్ మార్క్ అనేది ఓన్లీ ఒరిజినల్ బంగారం మీదనే పడుతుంది. అది డూప్లికేట్ బంగారం మీద బిఎస్ఆర్ మార్క్ పడదు అనమాట. దొంగ నోట్లకి ఒరిజినల్ నోట్లకి డిఫరెంట్ అంటే బిఎస్ఆర్ మార్క్, హాల్ మార్క్. అందుకే హాల్ మార్క్ వేసుకోమని చెప్తూ ఉంటాను నేను. ఇక్కడ వచ్చేసి నువ్వు పెళ్ళినాడు ఎప్పుడు వెళ్తున్నావు లక్ష్మి?
వెనస్డే వెనస్డే.
బుధవారం పోతున్నా, వీళ్ళతో పోతావా?
నువ్వు?
రేపు పెళ్ళి వస్తుంది, ఎందుకంటే తీసుకోరు, ఎందుకంటే ఎక్కడైనా పోతా అంటే వస్తుంటది.
మనం ఇవన్నీ ఎట్లా వేసుకుంటాను?
అదే ఆటోకి ఎందుకే, బస్సుకు పోరి.
ఏ ఈ మూటలు ముళ్ళ బిల్ల ఎట్లా ఎత్తుకోపోతారా?
ఇవన్నీ
ఆటో అంటే ఈ నుంచి దగ్గర దగ్గర మరి ఆటోకి 1500 ఛార్జీలు, 1500 ఛార్జీ
అయ్యో వేలు తీసుకుంటారు 300 300
200-300 ఎందుకు అవుతుంది? 1500 ఛార్జ్ ఆటోకి పెట్టుకుంటా మాయే.
300.
మూడు ఆటో ఛార్జ్ 300. ఓలా బుక్ చేస్తే ఈ నుంచి అటు 600-700 తీసుకుంటారు.
600.
బస్సు పోయి రావచ్చు, ఫ్రీయే బస్సు. ఎందుకు బోటలోనే బోటలాడ తిప్పుతానే అవుతుంది.
ఇవన్నీ మూటలు ఎట్లా ఎత్తుకుపోతాము? అలవాటు తింటే పోతుంది.
ఏ బోటలకి ఈ బోటలు బస్సులో పెట్టుకోవడానికి ఏమవుతుంది? ఒక సంచిలో వేసుకో, ఒక ఆన్లో వేసుకో, ఒక
ఇప్పుడు నీకు లక్ష్మీ మూట, నాదో మూట, బియ్యము, మళ్ళీ ఇంకా చీరలు.
అవే బియ్య చీరలు ఆ బూటలు అన్ని బండి పెట్టేసి మీరు బస్సు పోరి. ఇప్పుడు 600-700 నువ్వు ఎందుకు కట్టాలా? అదే బండికి పెట్రోల్ 100 రూపాయలు ఇస్తే పోయేసి వస్తా కదా, 200 అయిపోతుంది పెట్రోల్. మీరు బస్సు ఫ్రీయే, బస్సు ఫ్రీ అయితే కదా, ఫ్రీయే కదా. ఈ సామాన్లు నాకు ఇచ్చేసి నేను రాత్రి ఆడ దింపేసి పోతా.
ఎడిపోతావు?
ఇంకా దింపేసేది కదా.
అవి ఇచ్చేసి మళ్ళీ డ్యూటీ పోతా.
డ్యూటీకి ఎందుకు ఇంకా తెలంగాణ డ్యూటీ ఎక్కడిరా?
అయితే తెలంగాణ కాదు, ఆదివారం డ్యూటీ. పెళ్ళి ఎప్పుడు?
బేస్తారని
బేస్తారం.
బుధవారం పోతారా? అంటే పెళ్ళి రేపు పడితే ఈ రోజు పోతారా మీరు?
బుధవారం పోతారు. ఆయన తెలంగాణ చేస్తారు, మా పిల్ల బియ్యం పోస్తారు.
అదే మరి ఆమెని ఏడేసుకొని అనుకోవాలి నేను.
ఎవరు
సప్పుడు గది సప్పుడు ఉంటాయి.
ఆడనే నీళ్ళు చూపిస్తా కదా. మా పెద్దమ్మ కోడలు ఇల్లు ఉన్నది.
ఆడ ఉండే మా వాళ్ళు చుట్టాలు మస్తు మంది ఉన్నారు. కానీ మా అక్కడే లేదు ఆ ఊర్లో, ఎందుకంటే మా అక్క చనిపోయింది ఫ్రెండ్స్.
మా పెద్దమ్మ కోడలు ఉంది. మా పెద్దమ్మ కోడలు మా మేనమ్మ ఇల్లు ఇచ్చింది.
ఎట్లా చనిపోయింది తర్వాత వీడియోలో చెప్తాను నేను.
మా పెద్దమ్మ కొడుకు అది 3 ఎకరాల బిల్డింగ్ ఉన్నది.
అయితే ఆడ ఉండు మరి 2-3 పెళ్ళి అయిపోయేదాకా ఉండు, ఉంటుంది అది, ఎందుకంటే దానికి అలవాటు.
ఇప్పుడు మనకు ఆ చుట్టాలు మా అన్నమ్మ చిల్లు ఉన్నది, ఇలా లక్ష్మత్తలు ఉన్నారు, పెద్ద అత్తమ్మ ఉన్నది.
ఇలా చుట్టాలు ఉంటారా
వాళ్ళ చుట్టాలు మనం నుంచి దాని చుట్టాలు దానికి ఏం చుట్టాలు?
సపరేట్గా ఉండరు ఆట.
మన చుట్టాలు ఏడ చూడలేరు. మీ అయ్య మేనమా, మీ అయ్య అమ్మగారు ఆ ఊరేనా, మా పెద్ద బావగారు ఆ ఊరేనా, అత్తగారు.
సరే ఓకే, రేపు వెళ్తారు అనుకుంటా. రేపు వెళ్ళినప్పుడు మరి ఆమెకన్నీ చదువుకోబడి చదువుకొని వెళ్ళిపోరు. ఇక అన్ని పట్టుకొచ్చాం. దగ్గర దగ్గర 40,000 వచ్చినాయి, 40,000 అయినాయి. కాబట్టి పోయి ఉండరు. ఒకవేళ వాళ్ళు బియ్యం పోసుకోరు అంటే ఎట్లనే మరి పోసుకుంటారా? అదే పోసుకుంటే ఇంకా పోసుకోకపోతేనే ఇబ్బంది, పోసుకోకపోతే వాళ్ళ నుంచి వచ్చేద్దాం, ఓకేనా? ఇంకోటి వచ్చేసి ఇది ఫ్రెండ్స్, బంగారం వచ్చేసి 25,500 పడ్డది. ఒకసారి బిల్లు కూడా చూపిస్తాను. ఒకసారి బిల్లు చూపి లక్ష్మి, ఎప్పుడు వాటి వాళ్ళు
అబ్బా
అయితే లక్ష్మితోటి చదివిద్దాము, ఎంత పడ్డది ఏంటనేది చెప్తుంది.
ఇంత సీన్ లేదు.
ఎన్ని గ్రాములు చదువు Lakshmi?
Ring 1 gram gold, 1 gold.
ఒకసారి బిల్లు ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
2500.
ఇది వచ్చేసి పూజా జ్యువెలరీ బిల్లు. ఒకటి 2.5 వచ్చేసి 2 గ్రాముల 2.5 అంటే 2.5 గ్రామ్స్ అనమాట.
2500.
అయితే ఒకసారి నువ్వు చెప్పు లక్ష్మి, ఎందుకంటే మా లక్ష్మి కొంచెం చదువుకుంటుంది కాబట్టి, అంటే చదవలేదు బట్ కొంచెం అన్నా చెప్తుందని ఆశ అనమాట. చెప్పు.
ఇగో.
పొట్టికి దానికి ఏం చదువు, నీకు చదువు వస్తుందా రా అమ్ములు?
ఓకే అన్న.
అరే అరే నీకు చదువు వస్తుందా రా? చదువు రాదు కదరా కన్నా, నీకు ఇప్పుడే చదువుకునే చాలా ఉన్నదిరా.
సరే.
ఏ అయితే బంగారం విషయం అనేది ఆడవాళ్ళకి ఎక్కువ తెలియాలి, కానీ నాకు బంగారం కూడా, నేను కూడా ఆడదాని లెక్క అయిపోయి ఆడదాని బంగారం కూడా నాకు తెలుసు. బంగారం ఎంత పడుతుంది, కేడిఎం బంగారమా, 24 క్యారెట్ బంగారమా, 22 క్యారెట్ బంగారమా, 1860 క్యారెట్ బంగారమా, ఎంత తరుగు పడుతుంది, ఎంత వేస్టేజ్ పడుతుంది అనేది డీటెయిల్స్ అనేది ఆడవాళ్ళకి ఎక్కువ తెలియాలి, నాకే ఎక్కువ తెలుసు అనమాట.
చినిగిపోతుంది.
ఎందుకంటే బంగారం తీసుకొని నేను తీసుకోవాలి నాకే ఎక్కువ తెలుసు, ఎందుకంటే ఆ దేవుడు అట్లా సృష్టించిండు నన్ను.
నిన్న.
కాబట్టి ఒకసారి మళ్ళీ ఇంకోసారి బంగారం మళ్ళీ చూద్దాం ఒకసారి ఎట్లున్నదో. ఒకసారి మళ్ళీ ఇంకోసారి వీడియో రూపంలో క్లారిటీ వచ్చేసి లాస్ట్ మా కోడలు బంగారం అనమాట, కష్టపడేది బంగారం తెచ్చింది అనమాట. ఇది ఫ్రెండ్స్ బంగారం వచ్చేసి ఎట్లుందో కామెంట్ రూపంలో పెట్టండి, బాగుందా బాగాలేదా అనేది ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి, చూద్దాం. అలాగనే బంగారం వచ్చేసి బిల్లు కూడా అలానే పెట్టేస్తావా అమ్మా? మరి ఉంటుందా బిల్లు? అలానే పెడదామా లక్ష్మి?
పెట్టి ఎందుకు
బిల్లు అలా పెట్టేద్దామా? అలా పెట్టి ఇద్దామా?
బిల్లు పెట్టి మన బిల్లు మన తనే వాళ్ళ బిల్లు అంటాను.
బిల్లు వద్దా? బిల్లు పెట్టరు, అదే వాళ్ళకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది.
ఎందుకు బిల్లు ఏం చేసుకుంటావు? అదే బిల్లు పెట్టమన్నా.
సరే
బిల్లుతో ఇచ్చేదమ్మా.
సరే, బంద్ చేసి.
అదే అదే పెడదాం, బిల్లు పెడదాము. మరి ఆ లైట్ వస్తుంది కానీ నడుస్తుంది ఎందుకే?
ఆ వాటర్ కూడా పెట్టాను.
ఇప్పుడు దీన్ని కటింగ్ చేయాలా వచ్చాక అయిపోయాలా? ఇప్పుడు దానికి
ఏం లేవద్దు,
బోడ ఉంటుందట.
మళ్ళీ చూడు.
బేబీ కటింగ్ చేయాలి పిల్లలకి, బాగుంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ అంటారే అమ్మలు అదే కదా. అయితే ఇక్కడ shopping వచ్చేసి చేసింది అనమాట. ఇక వాళ్ళు చెప్తే వినరు, ఎందుకంటే మనకు హక్కు ఉన్నప్పుడు పెట్టుకోవాలి కానీ హక్కు లేనప్పుడు పెట్టొద్దని ఎన్నిసార్లు వచ్చినా పెడుతుంది, అది వాళ్ళు చెప్తే వినరు అనమాట. తర్వాత అనేది తెలుస్తుంది. అరే కదా hi bye, subscribe to my channel చెప్పరా కన్నా.
గీ shop దాకా వేసిద్దామా sir?
Hi subscribe to channel my channel ఎటు దగ్గర
హౌస్ కడుక్కోవచ్చు.
ఎందుకు?
ఈ వంట పెట్టిద్దాం.
మరి పోయేటప్పుడు చెప్తే అంటించుకొస్తుండే కదా పటగొలుసులు.
నేను మర్చిపోయినా.
ఆడుండే అవసరం దుకాణం పోతాయి.
ఆ 2 నిమిషాల పని నీకుండాలి ఆ తెలివి.
ఎవరు బో షిర్రు పోదాం షిర్రు పోదాం అనుకుంటా పోతుంది.
పోడు కాదు, చెప్పాలి. ఈ పటకు ఎట్లయినా ఆడు కూతురు కాదు అంటించే అని చెప్పనీకి ఇంకా నువ్వు చెప్పలేదు కాబట్టి నువ్వు ఫెయిల్ అయినావు.
గీత గీత
అది నేనేం చేస్తా? నువ్వు వండే నాకు గుద్దల్దామే.
గీనే.
ఊకే తిరిగి తిరిగి యాసకొస్తావు.
అబ్బా, ఏం తిరిగినా?
మేము రాజుకి చిన్ని పత్రిక ఇయ్యక మా చర్చి రాజుకి.
ఇప్పుడా? ఇప్పుడు ఇయ్యలే.
ఇది ఇచ్చి మళ్ళీ పోయినాం. మళ్ళీ పోయి మళ్ళీ ఇచ్చేసినాం. మళ్ళా కత్తెరకు వచ్చినాక ఫోన్ ఛార్జింగ్ ఇచ్చేసింది షాప్. మళ్ళీ పోయినాం.
అయితే 2-3 సార్లు తిరిగినండి. తిరిగిన మా దేశం ఏం తిరుగుడు ముందు గుర్తుండాలి వాళ్ళు. కాబట్టి ఊరికే తిరిగితే దమాక్ ఖరాబ్ అవుతుంది నాకు.
ఎందుకు?
కాబట్టి ఒకసారి అంటే 2 సార్లు తిరుగుతావు, ఊరికే తిరిగితే దమాక్ ఖరాబ్ కదా. ఎందుకని మాట్లాడుతున్నావు?
Okay, bye. Subscribe.
Please subscribe to my channel. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి shopping కంప్లీట్ అయిపోయింది. మళ్ళా నెక్స్ట్ అక్కడ పెళ్లి పోయిన తర్వాత వీడియో తీస్తా. కానీ బట్టలు ఎట్లున్నదో చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయా వరస్ట్గా ఉన్నాయా ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి. ఇది వచ్చేసి మా అక్క సారీ అనమాట. ఇది ఓపెన్ చేస్తుంది కదా, ఇది వచ్చేసి మా అక్క సారీ. అంటే మా అక్క అంటే సవితి అక్క అనమాట. నా ఒరిజినల్ అక్క కాదనమాట, డూప్లికేట్ అక్క. కానీ నాకు బాధ అనిపించాలి అన్న. Friends, please subscribe to my channel. I subscribe అనే అయితే సబ్స్క్రైబ్ కూడా సరిగా అనడానికి వస్తలేదు, సబ్స్క్రైబ్ అంటుంది.
సబ్స్క్రైబ్. అబ్బా, అంత సీన్ లేదు.
అని మళ్ళీ ఇప్పుడు సబ్స్క్రైబ్ అనడానికి కూడా అనడానికి వస్తలేదు, సబ్స్క్రైబ్ అంటుంది ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
ఇది video. Please subscribe to my channel. Bye friends, bye bye. Bye బామా, బాయ్ బ్రా. అరే అమ్ములు కన్నా అరే చూపి చూపి.
అమ్ములు. ఫోన్లో మునిగిపోయింది. అమ్ములు, బాయ్ అంటే చెప్పు.
Bye bye, very good.